నమస్తే అండి. ఈరోజు పన్నెండవ ఆవిర్భావ సభ జనసేనకు సంబంధించి పిఠాపురంలో జరుగుతున్నటువంటి విషయము. అయితే ఈ సభలో కొత్తగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి నాగబాబు గారు మాట్లాడారు. వారు చాలా కీలకమైనటువంటి అంశాన్ని ప్రస్తావించారు. అయితే ఇక్కడ పిఠాపురంకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవడానికి, నాగబాబు గారు ఎమ్మెల్సీగా కావడానికి దీని వెనుక ఎవరో ఒకరు కృషి ఉంది అని అంటే మీకు వినిపించేటటువంటి పేరు, మీకు అనిపించే పేరు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి మదిలో కూడా మెదిలేటటువంటి పేరు పిఠాపురం వర్మ గారని. తన సీటును త్యాగం చేశారు కాబట్టి. అయితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ నుంచి పోటీ చేశారు, గెలుపొందారు. దాని తర్వాత ఏపీ డిప్యూటీ సీఎం అయ్యారు. అందువలనే ఈరోజు నాగబాబు గారు కూడా ఎమ్మెల్సీ అయ్యారు. కానీ నాగబాబు గారు జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ సాక్షిగా పిఠాపురం వర్మ గురించి ఆయనకు రావాల్సినటువంటి ఎమ్మెల్సీని కూడా రానియకుండా చేశారని, అలాగే ఎందుకనంటే పిఠాపురంలో రెండో పవర్ సెంటర్ ఉండకూడదు, అట్లానే ప్రోటోకాల్ విషయంలో కూడా ఇబ్బందులు వస్తాయని పవన్ కళ్యాణ్ గారే వర్మకు ఎమ్మెల్సీ రానియకుండా చేశారనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నటువంటి ఈ సమయంలో కనీసం గాయానికి మందు వేసే ప్రయత్నం చేయకుండా గాయం పైన కాకి పొడిచినట్లుగా జనసేన పార్టీ నాగబాబు గారి ప్రసంగంలో కనబడుతోందని అనుకుంటున్నారు ఇప్పుడు. అయితే ఇప్పుడు ఆయన మాటలు ఏం మాట్లాడారు విందాము. అలాగే వర్మ నా విషయంలో కష్టపడ్డాడు, సీటు త్యాగం చేశాడు, నా విజయానికి ఎంతో దాహోద దోహదపడ్డాడు. ఆ విధంగా గెలుపొందిన తరువాత పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇప్పుడు నాగబాబు గారు ఇప్పుడు జనసేన ఆవిర్భావ సభలో ఈ విధంగా అంటుంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తరువాత ఏ విధంగా మాట్లాడారు, ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య తేడా, ఆ మాటలు ఏంటన్నది ఒకసారి మనం విందాము. నమస్తే.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాట్ వ్యక్తి, ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారికి అందరూ వర్మ గారికి చాలా చాలా వర్మ గారు, మీరు పడ్డ శ్రమ, కృషి మేము మర్చిపోలేము. మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెల్లో పెట్టి చూసుకుంటాం.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
అయితే ఈ విధంగా మాట్లాడారు. ఇద్దరు ఇద్దరు తాలూకా ఆ ఇద్దరు అన్నదమ్ముల తాలూకా మాటలు వేరియేషన్ ఈ విధంగా ఉంది. అయితే దీనిపైన మీరు కామెంట్ తెలియచేయండి. నమస్తే.